హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ప్రిన్స్ కట్ అంటే ఇప్పుడు వీళ్ళు చూడండి ఇలా ఇలా వర్లాక్ చేశారు కదా. మనం ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఖర్చులన్నీ గలీజ్గా బయటికి కనబడుతూ ఉంటాయి. ఇలా కాకుండా మనం ఏం చేద్దామంటే లోడింగ్ చేద్దాం. ప్రిన్స్ కట్ లోడింగ్ అనేది చాలా ముఖ్యమండి. కొన్ని గుచ్చుకునే క్లాతులు ఉంటాయి. అలా మనం వార్లాక్ చేసినా కూడా అదేమవుతుందంటే ఆ దారపోగులు అనేవి బయటికి వెళ్ళి మనకి అలా గుచ్చుకుంటూ ఉంటాయి. వేసుకునే పిల్లలు కూడా వేసుకోరు. చాలా కాస్ట్ అయిన బ్లౌజులు తెచ్చుకుంటారు, తర్వాతకి ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. అయితే నేనేం చేశానంటే నిన్న కటింగ్ చేశాను. వీడియో అయితే ఇంతకుముందు చాలాసార్లు పెట్టాను, కానీ ఇప్పుడు ఈ లోడింగ్ అనేది మీకు చూపించాలి అని చెప్పేసి నేను లోడింగ్ చూపిస్తున్నాను. మనం ఏం చేయాలంటే ఈ లైనింగ్ ఎలా అయితే ఉందో అలాగే సేమ్ యాజ్ it ఈజ్గా ఇప్పుడు పై వైపు ప్లస్ ఇటు సైడ్ చూడండి. ఇప్పుడు మనం లోన వైపు జాయింట్ చేసుకుంటాం కదా, ఆ సైడ్ మొత్తం కూడా ఇలా వర్క్ తప్పించుకుంటూ ఇట్లా కింది వైపు మొత్తానికి మొత్తం మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ యొక్క ఒరిజినల్ని కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇక చూడండి, ఇప్పుడు ఇటువైపు చూడండి, ఇటువైపు కరెక్ట్గా మనం చేసేసుకోవాలి. ఇదేంటి అంటే మనం కుట్టుకున్న తర్వాత అయినా కట్ చేయొచ్చు. ముఖ్యంగా ఇదే ఈ పార్ట్ అయితే మనం కరెక్ట్గా చేసుకోవాలండి. ఇది పెద్దగా మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయినా చేయొచ్చు అనమాట. ఓకేనా? దీనికి వచ్చేసి మనకి సిల్వర్ కలర్ వర్క్ ఉంది కాబట్టి నేను వచ్చేసి సిల్వర్ కలర్ పైపింగ్ రెడీ చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ వేసి కూడా లోడింగ్ చెప్పొచ్చు, కానీ రెండు చెప్పడం వల్ల మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఫస్ట్ నేనేం చేస్తానంటే మీకు ఓన్లీ లోడింగ్ నేర్పిస్తాను. అది మీకు అలవాటైన తర్వాత కటింగ్ అది మనకి పైపింగ్తో మీకు అది నేర్పిస్తాను. ఓకేనా? ఇలా చూడండి, ఇలా ఇది కూడా తిప్పుతూ ఉండాలన్నమాట మనం. ఓకేనా? పైపింగ్ తిప్పాలి, ప్లస్ ఇది కూడా మనకి నెక్ అనేది తిరగాలి, మళ్ళీ దీని పక్కనే కుట్టు అనేది పడాలి. ఓకేనా? ఇలా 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 ఈ థ్రెడ్ ఎమ్మటే మనకి కుట్టు అనేది వేసుకోవాలి, కట్ చేసేసుకోవాలి. ఈ థ్రెడ్ పైపింగ్ అంటే నేను చాలా వీడియోలు పెట్టానండి. ఇలా యూ షేప్లో మనకి మనం వేసిన పైపింగ్ కూడా రావాలన్నమాట. అలా వచ్చినప్పుడే మనం కరెక్ట్గా వేసినట్టు. కొంతమంది వేస్తే ఇలా చక్కగా వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకి థ్రెడ్ సెట్ కాలేదన్నట్టే ఇక మనం వాళ్ళని ఇదే ఇప్పుడు మనకేంటి అంటే గుంజి వేసినట్టే ఇక మనకి. ఓకేనా? ఇంక ఇప్పుడు ఇలా పెట్టేసి మళ్ళీ దీన్ని మనం ఏం చేయాలంటే సమానంగా ఇప్పుడు ఎలా కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఒకసారి ఇలా సెట్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి మనం స్టిచ్చింగ్.
స్టిచ్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కటింగ్లో కొంచెం మనం అటు ఇటు అయినా కూడా, కటింగ్లో అంటే ఫిట్టింగ్ మళ్ళీ కరెక్ట్గా ఉండాలి. కటింగ్లో ఫిట్టింగ్ కొంచెం తేడా వచ్చినా కూడా మనకి ఏమవుతుందంటే కటింగ్ తేడా వచ్చినా మళ్ళీ ఫిట్టింగ్ పోతుంది. కానీ కొద్ది గొప్ప ఏదన్నా మనకి కటింగ్లో కొంచెం జాయింట్లు అవి ఇవి ఎక్కువగా ఉన్నా కూడా స్టిచ్చింగ్లోనే మనం ఫినిషింగ్ తేవాల్సింది. ఓకేనా? ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలండి. ఫస్ట్ మనం ఏంటంటే ఫినిషింగ్ మీద పని చేయాలి. మనకి కరెక్ట్గా ఫినిషింగ్ పర్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి, కొంచెం లేట్ అయినా. ఓకేనా? మనకి ఎంత ఖర్చు అవసరమో అంతే ఉంచుకోవాలి. ఉంచేసుకొని దీన్ని తీసేసుకోవాలి. ఇలా వర్క్ ఉన్న దగ్గర కొంచెం పైపింగ్ లావుగా వస్తూ వస్తుందండి. అందుకని మ్యాక్సిమం వర్క్ ఇంకా తప్పదు అన్న కాడైతే పట్టించండి. కొంచెం ఏదన్నా మనకి ఇక్కడ ఇది తప్పించినా ఏం కాదు అన్న దగ్గర అయితే తప్పించడమే మంచిది మనం వర్క్. ఓకేనా? చూడండి, ఇలా కాట్లు పెట్టడం వల్ల మనకి ఏంటంటే ఫ్రీగా తిరుగుతుంది నెక్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఇవి ఇలా ఇలా తిప్పుకొని ఇప్పుడు ఇదేం చేయాలంటే దీని పక్కనే ఒక కుట్టు అనేది వేసుకోవాలి మనం. ఓకేనా? ఇంక ఇలా ఇలా కుట్టు వేయడం వల్ల మనకి ఏంటంటే పైపింగ్ అనేది మంచిగా వస్తుంది. ఈ మూలలు కూడా ఇగో ఇలా అనుకుంటూ మనం వెనక చేయేసి ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా చూడండి. ఓకేనా? చూడండి ఇలా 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 మనం వేసేసాము. ఇప్పుడు చూడండి ఈ పైపింగ్ ఎంత నీట్గా వచ్చేసింది మనకి ముందు నెక్కుది. చూడండి, లోన వైపు అయినా బయట వైపు అయినా చాలా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పై కుట్లు వేసుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఈ పై కుట్లు వేసేసి మనకి స్టోన్స్ ఏమన్నా అడ్డం వస్తే ఇప్పుడే తీసేసుకోవాలి స్టిచ్చింగ్లో. ఇప్పుడు ఇక్కడ అడ్డం వచ్చింది, ఇగో చూడండి ఇక్కడ అడ్డం వస్తుంది స్టిచ్చింగ్లో, ఇది తీసేయాలి. ఎందుకంటే పెద్ద స్టోన్ కాబట్టి ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా తీసేయాలి. ఇగో ఇక్కడ తీసేసాను ఆల్రెడీ. తీసేసి కుట్టు వేసుకోవాలి ఇప్పుడే. ఇక పనిలో పని మనకి ఏదైనా అడ్డం వస్తుంది అనుకుంటే ఇప్పుడే తీసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇంక ఇక ఎక్కడ కూడా అడ్డం అనేది ఇక్కడ ఉంది మళ్ళీ ఒకటి. ఇలా ఏ వర్క్ అయినా కూడా ఫస్ట్ మనం కొంచెం ఓపిక తీసుకుంటే మనకి సూదులు అనేవి ఇరగవు, మిషన్ కూడా ఖరాబ్ కాదనమాట. ఓకేనా? ఇలా ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఈ స్టోన్స్ మళ్ళీ మీరు దాచిపెట్టుకొని కుట్టు వేసిన తర్వాత మనకి ఎక్కడన్నా స్టోన్ అతికిచ్చే సందు ఉంటే మనకి ఆ గమ్ అనేది దొరుకుతూనే ఉంటుంది. ఆ గమ్ముతో మళ్ళీ ఒకసారి కొంచెం పెట్టేసి స్టోన్ అనేది అతికించుకోండి. అంత అవసరమైతే రాదు అడ్డం వచ్చినవి తీసేసుకుంటే. కాకపోతే ఏంటి అంటే మళ్ళీ ఇన్ని స్టోన్స్ తీసేస్తున్నాం కదా అనే ఒక అనుమానం ఉంటుంది. మా దగ్గరకు ఒక కస్టమర్ వచ్చేది, ఆ స్టోన్స్ అన్ని ఒక దగ్గర పెట్టండి నేను మళ్ళీ అతికించుకుంటాను అని అతికించుకునేవాళ్ళు అనమాట. కొంతమందికి ఏంటంటే అదొక ఇది ఉంటుంది అనమాట, క్లా తొడిగే వాళ్ళు నీట్గా మనం క్లాస్గా తొడగాలి అనే ఫీలింగ్తో ఉంటారు కాబట్టి కొంచెం కూడా తేడా రానివ్వకుండా చేసుకుంటారనమాట వాళ్ళు. ఓకేనా? ఇలా ఈ దార పోగులు మొత్తం తీసేయాలి మనం.
నీట్గా కట్ చేసుకోవాలి. ఈ లోడింగ్ అనేది ఎంత అవసరమో తెలుసా? నేను డాట్స్ కూడా లోడింగ్ అనేది చేస్తానండి, చాలా అవసరం మనకి. ఇలా ఉంది, ఇక్కడ ఒక స్టోన్ అడ్డం వచ్చింది, దీన్ని కూడా తీసేద్దాం. ఈ స్టోన్స్ అనేది ఎక్కడ లేవు, మొత్తం కరెక్ట్గా ఉంది. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చూడండి, ఈ రెండు ఒరిజినల్ తీసుకోవాలి. First first of all original తీసుకొని ఇది ఇప్పుడు ఇటువైపు, ఇది వచ్చేసి ఇటువైపు. అర్థమైంది కదా మీకు? ఇప్పుడు ఇది ఇటువైపు, ఇప్పుడు ఈ సీదా వైపు సీదా కాకుండా ఉల్టా వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా చూడండి, ఇది ఇటువైపు వేసుకోవాలి, ఇది వచ్చేసి ఇగో చూడండి ఇటువైపు, అంటే ఆపోజిట్ అనమాట రెండు కూడా. ఇప్పుడు మీకు స్ట్రైట్ కరెక్ట్ కాకుండా ఇది ఆపోజిట్ రావాలి. ఇప్పుడు దీనికి ఇలాంటి పీస్ ఒకటి ఇగో ఇలాగే తీసుకోవాలి. లైనింగ్ ఉల్టా సీదా అనేది ఉండదు కదా, తీసుకొని ఇలా పెట్టేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇగో చూడండి దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఈ వెడల్పు ఎక్కువగా ఉన్నది పైకి, వెడల్పు తక్కువగా ఉన్నది కిందికి అన్నట్టు గుర్తుంచుకోండి బాగా, ఓకేనా? ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఫస్ట్ మీరు లైనింగ్ వేసుకున్నా పర్వాలేదు, అలా అని లైనింగ్ ఒరిజినల్ వేసుకున్నా కూడా పర్వాలేదు. అంటే మీరు ఇలా వేసుకోండి, నేను చెప్తాను చూడండి. మళ్ళీ ఎందుకంటే రెండు ఒకేసారి అంటే మీకు సెట్ కాబోయేమో, రెండు కుట్లు ఎక్కువ పడ్డా పర్వాలేదులే, కానీ మనకి కరెక్ట్గా వేయడం అనేది రావాలి, ఓకేనా? ఇంక ఇలా చూడండి, ఇలా ఇలా సెట్ చేసుకోవాలి, ముడత అనేది రావద్దు. ఈ రెండు ఖర్చులు సమానంగా ఉంటేనే మనకి ఇక్కడ చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఇలా కరెక్ట్గా వస్తుంది అనమాట మనకు, ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒరిజినల్ దాన్ని ఇలాగే పెట్టేసి ఈ ఒరిజినల్ దాన్ని పైనుంచి వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా రెండు భాగాలుగా కూడా మనం చేసుకోవచ్చు, మనకి ఇక టెన్షన్ ఏం లేదు, ఓకేనా? ఇంక ఇలా ఇలా మనం వేసామా కరెక్ట్గా వేసామా అనేది మనకు ముఖ్యమండి. ఎంత తొందరగా వేసామా ఎంత తొందరగా అయిపోయిందా అనేది ముఖ్యం కాదండి. పని విషయంలో ఎప్పటికైనా నిదానమే ప్రధానం, నేర్చుకోవాలి ఫస్ట్. మనకి కరెక్ట్గా వచ్చిన తర్వాత మనం ఏ ఆటలు ఆడినా కూడా పని విషయంలో ఏమీ కాదు, ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు వచ్చిందో, చాలా చక్కగా మనకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు పైనుంచి కుట్టు అనేది వేసుకోవచ్చు, ఓకేనా? ఇలా థ్రెడ్ పైపింగ్ ఇప్పుడు దీంట్లో కూడా పెట్టి మనం చేయొచ్చు, కానీ నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. అన్నీ ఒకేసారి అంటే మైండ్కి ఎక్కదండి, ఓకేనా? ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపు కింద నుంచి వేసుకోవాలి, ఓకేనా? మీకు అర్థమయ్యే ఉంటుంది, మ్యా చాలా వరకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా కదా. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇదే వేద్దాం ఈసారి, ఓకేనా? ఇలా ఇలా పెట్టేసి కింద నుంచి పాదం మందం ఖర్చు పెట్టేసి ఇలా ఈ లోడింగ్ వల్ల మనకి ఏమవుతుందంటే చాలా మంచిగా ఉంటుంది. దీంట్లో కొంచెం ఇలాంటి క్లాత్లే కాదు, వేరే క్లాత్లైనా జరీ ఉంటుంది. ఆ జరీ చాలా డేంజర్ అండి, పిల్లలు అస్సలు వేసుకోరు. అది ఎర్రచీమలు కుడితే ఎలా ఉంటుందో అలా మనకి గుచ్చుకుంటూ ఉంటుంది అనమాట బాగా ఆ జరీ జరీ అనేది. అందువల్ల మనం ఏం చేయాలి అంటే పిల్లలకి వేసేటప్పుడే మనం కొంచెం ఆలోచించి ఇలా లోడింగ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా కాస్ట్ పెట్టి కొంటారు కదండి, మనం కొద్దిగా నెగ్లెక్ట్ చేసి కుట్టామనుకోండి గుచ్చుకునే క్లాత్ అని మనకు తెలుస్తుంది టైలర్లకి, పాపం వాళ్ళ కస్టమర్లకి తెలియదు అనమాట. తెచ్చుకుంటారు వాళ్ళు అలాగే ఒకటి రెండు సార్లు షాక్ తిన్న తర్వాత వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఇది గుచ్చుకుంటుంది మా అమ్మాయి వేసుకోదు అని. ఎవరైనా ఈ ప్రిన్స్ కట్ అనేది థర్టీ లోపు వాళ్ళే వేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువ శాతం కొంచెం గ్రాండ్గా ఉన్న క్లాతే తీసుకుంటారు కదా, అప్పుడు మనకి ఈ ప్రాబ్లం అనేది ఉంటూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకా చూడండి ఇలా పట్టు బ్లౌజులు కానీ వేరే ఏమైనా కానీ, దీనికంటే ఇదంటే కుచ్చుకోదు, ఇది మెత్తటి పట్టు అనమాట. ఇది దీనికి అంత ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ వేరే పట్టులు ఉంటాయి చూడండి, అవి చాలా డేంజర్ అనమాట. ఇలా ఎడ్జ్కి కుట్టు వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక చూడండి ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఇలా ఇప్పుడు ఇటువైపు కూడా వేసుకోవాలి మనం. ఓకేనా? ఇలా కరెక్ట్గా చేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నాకేంటి అంటే మీకు చూపించుకుంటూ నేను వేసాను కాబట్టి పది నిమిషాలు పట్టింది, కానీ ఐదు నిమిషాల్లో నేను వేసుకుంటాను. ఇలా లోడింగ్ చేయడం నాకు చాలా ఇష్టం అండి. క్లాత్ ఎప్పుడైనా లోడింగ్తోనే బాగుంటుంది వర్లాక్ కన్నా కూడా. కాకపోతే కొంచెం రిస్క్ తీసుకోవాలి మనం అంతే. ఓకేనా? ఈ ఎగస్ట్రా పీస్ని మొత్తాన్ని కూడా మనం ఇలా తీసేసుకోవాలి మంచిగా నీట్గా. ఇవన్నీ కూడా ఇలా తీసేసుకోవాలి. తీసేసుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి. ఇక ముందు భాగం కూడా ఇక్కడ వరకేం చెస్ట్ వస్తుంది, ఇక్కడేం షేప్ బెల్ట్ లాగా అతకపోద్ది అనమాట మన కటింగ్ అలా ఉంటుంది. చూశారు కదా ఈరోజు వచ్చేసి మనం ఎలా చేసాము. కటింగ్లోనే ఉంటుందండి. చెస్ట్ ఎక్కువగా ఉంటేనేమో ఇక్కడ వెడల్పు ఎక్కువ కట్ చేసుకోవాలి, అంటే ఇది పెంచుకోవాలి, లూజు పెంచుకోవాలి. ఈ పొడవు కూడా కొంచెం పెంచాలి, పెంచి కట్ చేయాలన్నమాట. తక్కువగా ఉంటే తక్కువగా, ఇక మన ఇష్టం అనమాట అది. ఓకేనా? ముందు కూడా చూడండి యూ షేప్ ఎంత నీట్గా వచ్చిందో మనకి, చక్కగా వచ్చేసింది. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ఓకేనా?